నమస్తే సార్.
నమస్తే మేడం.
శివరావు గారు, ఎప్పుడు ఎన్నిసార్లు ఏది జరిగినా, ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ బెట్టింగ్ యాప్స్ మాత్రం ఎవరు కూడా మానుకోవట్లేదు. అండ్ రీసెంట్ టైమ్స్లో ఒక అబ్బాయి 14 lakhs రూపీస్కి ప్రాబ్లం వచ్చేసేసి బెట్టింగ్ యాప్స్లో మోసపోయి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అండ్ చాలామంది మోడీ గారికి రిక్వెస్ట్ పెడుతున్నారు, సార్ ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఇండియా నుంచి బ్యాన్ చేసేసేయండి, అసలు లేకుండా చూడండి అని.
<chuckles>
Because everyday betting యాప్లో మోసపోయి ఒక యువకుడు బలి, ఒక యువతి బలి, ఇలాంటివి ఏవో ఒకటి మనం వింటూ ఉన్నాం. సో బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడదాం.
బెట్టింగ్ యాప్స్ అనేటివి నేటి యుగంలో యువతకు పట్టినటువంటి దరిద్రంగా మనం చెప్పొచ్చు. నార్మల్గా శని అనేది ఉందో లేదో నాకు తెలియదు, బట్
ఏలినాటి శని,
ఏలినాటి శని అనేది ఉందో లేదో నాకు తెలియదు, బట్ బెట్టింగ్ యాప్లు అనేటివి ఏలినాటి శని అనేది ఉంటే దానికంటే కూడా డేంజరస్ అనమాట యువతకు.
యాహ్! యెస్. యెస్. హ్మ్.
ఏంటి అని అంటే డబ్బు ఆశ.
హ్మ్.
మాకు గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ఒక మోటు సామెత ఏంటి అంటే, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం.
హ్మ్. హ్మ్.
సో ఈ ఆశ అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని ఈ బెట్టింగ్ యాప్లు కోట్ల రూపాయలు సంపాదించడం, ఎందరో మంది యువతను ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేయడం జరుగుతూ ఉంది.
హ్మ్.
సో ఏంటి అని అంటే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అవ్వడం, కొన్ని కొన్ని సందర్భాలలో అవి బెట్టింగ్ యాప్స్ అని మనకు తెలియవు అని చెప్పడం కూడా జరుగుతూ ఉన్నది నేటి ట్రెండ్లో.
హ్మ్.
సో సెలబ్రిటీస్కి అంటే నేమ్ ఉన్న వాళ్ళకి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటి అని అంటే, ఫ్రమ్ your platform, మీరు ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, దేన్నైనా ప్రమోట్ చేస్తున్నారు అంటే ఫస్ట్ అది ఏంటో తెలుసుకోండి.
హ్మ్.
చాలామంది సెలబ్రిటీస్, విఐపీలు, వివిఐపీలు, సినిమా హీరోలు, హీరోయిన్లు ఏంటి అని అంటే బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి మనకు ఉన్నటువంటి సమాచారం.
హ్మ్.
సో మీరు బాధ్యతావంతంగా ఒక సెలబ్రిటీ హోదాలో, ఒక సినిమా హీరో హీరోయిన్ హోదాలో ఉన్నారు కాబట్టి మీరు ఇలాంటివంటి ప్రమోట్ చేయకండి. ఇకపోతే ఇన్డెప్త్గా మనం ఈ స్టోరీలోకి వెళ్ళినట్టయితే, రీసెంట్గా ఒక అబ్బాయి పోస్టల్ ఉద్యోగి 15 లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్లో కోల్పోయి మోడీ గారు అయ్యా బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేయండి అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడం.
హ్మ్.
ఇలా ఆ ఒక్క వ్యక్తే కాదు, అనేక మంది. మొదట ఏంటి అని అంటే ఎలా స్టార్ట్ అవుతాయి ఈ బెట్టింగ్ యాప్లు అంటే, ఏదో లింక్ వస్తుంది, దాన్ని మనము క్లిక్ చేస్తే దాంట్లో మనకు ఒక 1000 2000 రూపాయలు వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ 5000 రూపాయలు, 7000 రూపాయలు, ఇట్లా మనకు మొదట ఏంటి అని అంటే ఆశ చూపుతారు. ఇందాకే చెప్పిన కదా, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. సో ఈ ఆశ అనేది ఈ బెట్టింగ్ యాప్లో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ఒక ఫౌండేషన్ అన్నమాట, బేస్ అది.
హ్మ్. యెస్.
మనిషిలో ఆశను క్రియేట్ చేస్తారు వీళ్ళు, 5,000, 10,000, 20,000. ఆ తర్వాత ఏంటి అంటే వీళ్ళ నిజ స్వరూపం చూపెడతారు.
ఆ క్రియేటివిటీకి తోడు సెలబ్రిటీస్ గ్లామర్ కూడా యాడ్ అయ్యేసరికి.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఈ సినిమా వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళకి ప్రమోషన్స్కి డబ్బులు వస్తున్నాయని ఆలోచిస్తున్నారు. కానీ అసలు నిజంగా ఇటువంటి బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది నష్టపోతా ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీలు నష్టపోతా ఉన్నాయి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు యువత అని చెప్పేసి పెద్దగా పట్టించుకోవట్లేదండి.
నష్టపోతున్నారు.
ఈ మధ్య కొంతమంది సెలబ్రిటీలను, కొంతమంది యూట్యూబ్ స్టార్లని, కొంతమందిని అరెస్ట్ చేస్తున్నటువంటి వార్తలు వస్తున్నప్పటికీ ఇంకా చాలా మంది ఏంటి అని అంటే ఎంత నిస్సిగ్గుగా, ఎంత బాధ్యతారహితంగా ఈ సెలబ్రిటీ అన్న వాళ్ళు అవి బెట్టింగ్ యాప్లు అని మాకు తెలియవు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అది టూ మచ్ సార్ అసలు.
అది మరీ దారుణం అది. అరే నీకు బెట్టింగ్ యాప్ అంటే ఏంటిదో తెలియదు, నువ్వెట్లా హీరోవు, నువ్వెట్లా హీరోయిన్వి, నువ్వెట్లా సెలబ్రిటీవి, నాకు అర్థం కాదు.
చిన్న చిన్న సీరియల్ ఆర్టిస్టుల దగ్గర నుంచి పెద్ద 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 ఆర్టిస్టుల వరకు కూడా ఇచ్చి మొన్న లీగల్గా వాళ్ళ మీద కేసెస్ కూడా ఫైల్ అయ్యాయి.
ఎగ్జాక్ట్లీ,
మీకు కూడా తెలిసిన విషయమే.
అవును.
సో కొంతమంది ఒప్పుకున్నారు, అప్పుడు తెలియక ప్రమోట్ చేశాము అని చెప్పేసి. కొంతమంది న్యూస్ ఛానల్స్కి వచ్చి కొంతమంది స్టేట్మెంట్స్ ఇచ్చారు అన్ని నగలు అలాంటివన్నీ.
కానీ అంత ఈజీగా తెలియదు అన్నంత మాత్రాన పోయిన ప్రాణం అయితే రాదు కదండి.
యాహ్!
ఇప్పుడు మీరంటే నాకు అభిమానం, మిమ్మల్ని చూసే నేను ఆ యాప్లో ఇన్వెస్ట్ చేయడమో లేకపోతే యాప్లో ఇంకేదైనా ప్రోగ్రామ్ చేయడమో చేసినాను.
హ్మ్.
ఇప్పుడు వచ్చి తెలియదు అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే నువ్వు ఆ రోజు ఫ్రీగా ప్రమోషన్ చేయలేదు కదా.
హ్మ్. అవును.
సో తెలుసుకోవాల్సిన అవసరం ఒక సెలబ్రిటీగా నీ మీద ఉంది, నీ మీద ఒక బాధ్యత ఉంది. ఎవరో రోడ్డున పోయే దానయ్యని తీసుకొచ్చి ప్రమోట్ చేస్తే ఎవరో చూడరు కదా.
హ్మ్.
నీతో ప్రమోషన్ చేయించుతున్నారు అంటేనే నీకు అర్థం కావాలి అసలు ఏంటి అది అని చెప్పేసి. ఆ మాత్రం తెలియకుండా నాకు తెలియదు అని అంటే అసలు వీళ్ళను కఠినంగా శిక్షిస్తేనే బాగుంటుంది అనేది కూడా నా కోరిక.
యెస్.
సో ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్లు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి.
జనరల్‌గా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ఒక ఎత్తైతే, ఆన్‌లైన్ మోసాలు కూడా ఇప్పుడు దీంతో పాటు యాడ్ అయినాయి మనకి. అంటే ఇది దసరా, దీపావళి బొనాన్జా లాగా 2 పక్క పక్కనే ఉంటూ ఉంటాయి ఎప్పుడు.
<laughs>
సో, ఆన్‌లైన్ మోసాలు కూడా బెట్టింగ్ యాప్స్‌కి చాలా రిలేటెడ్‌గానే ఉన్నాయి సార్. ఎందుకంటే ఇక్కడ లక్షలు పోగొట్టుకుంటారు. ఆన్‌లైన్ మోసాల్లో ఏంటంటే పాపం తెలిసి తెలియక.
అంటే ఇప్పుడు నార్మల్గా ఆన్లైన్ మోసాలు అన్నారు కాబట్టి నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది రీసెంట్గా మన హైదరాబాద్లోనే.
హ్మ్. చెప్పండి. హ్మ్.
ఒకప్పుడు ఏంటి అని అంటే ఆన్లైన్ మోసాలకి యువత బలయ్యేది.
హ్మ్.
ఇప్పుడు వృద్ధులనే టార్గెట్గా చేసుకొని ఆన్లైన్ మోసాలు చేస్తా ఉన్నారు.
ఓటీపీస్ అంటున్నారా?
ఇప్పుడు ఏంటి అని అంటే కొరియర్. ఇప్పుడు నార్మల్గా ఒక కాలనీ ఉంది, ఆ కాలనీలో దాదాపుగా వాళ్ళ పిల్లలు అంతా ఫారెన్ కంట్రీస్లో ఉంటారు.
ఓకే.
లేకపోతే ఫస్ట్ వీళ్ళు ఒక రెక్కి నిర్వహిస్తారనమాట.
హ్మ్.
ఏంటి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు, యూఎస్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు, అట్లా ఇట్లా. దాని తర్వాత ఏంటి అని అంటే నార్మల్గా వీళ్ళు మీకు కొరియర్ వచ్చింది అని చెప్పడము, ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు కదా, మీకు కొరియర్ వచ్చింది అని చెప్పడం, మీ కొరియర్కి సంబంధించి మీకు కాల్ చేస్తే అది కనెక్ట్ అవ్వట్లేదు, లేదా ఓటీపీస్ రావట్లేదు, ఇట్లా ఇంట్లో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకొని వీళ్ళ ఓటీపీస్ ఒబ్టైన్ చేయడం, ఆ ఓటీపీస్ ద్వారా వాళ్ళ మనీ బ్యాంక్లో ఉన్నటువంటి డబ్బులను కాజేయడము, ఇది ఒక దందా ఇప్పుడు హైదరాబాద్లో నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో యువతనే కాకుండా వృద్ధులు కూడా, వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది.
హ్మ్. కానీ ఇంత ఇంత యాహ్!
అంటే టెక్నాలజీ పెరిగిపోతుంది. ఇప్పుడు ఏంటి అని అంటే మీకు ఇప్పుడు మీరు వచ్చేసి యూఎస్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు, మీ పేరెంట్స్ వచ్చేసి ఇండియాలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళకి ఏదో కొరియర్ వస్తుంది.
హ్మ్.
కొరియర్ వచ్చేసి దాని తర్వాత అడ్రస్ రీచ్ అవ్వట్లేదు, మీ అడ్రస్ కరెక్ట్ కనవట్లేదు, మీరు ఇది చెప్పండి అది చెప్పండి, లేదు మీకు ఒక నెంబర్ వచ్చింది ఆ నెంబర్ ఒకసారి చెప్పండి, ఈ విధమైనటువంటి మోసాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
సో యువతతో పాటు వయోవృద్ధులు కూడా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఏంటి. ప్రతిదీ మోసపోవడానికి చాలా ఈజీ అన్నమాట.
అవును.
ఇప్పుడు ఏంటి అని అంటే ఒకప్పుడు మోసం చేయడం కొంచెం కష్టమైనప్పటికీ ఇప్పుడు ఆన్లైన్ మోసాలు ఎప్పుడైతే పెరిగిపోతున్నాయో చదువుకున్న వాళ్ళే టార్గెట్.
ఆ! హ్మ్.
ఏం చదువుకున్నాడు నార్మల్ కీప్యాడ్ ఫోన్ వాడేటోని మోసం చేయడం, ఈ మోసం చేయడానికి ఏమీ లేదు, మోసం చేయడానికి రాదు కూడా.
హ్మ్. అవును.
సో ఈ చదువుకున్న వాళ్ళు ఈ స్మార్ట్ ఫోన్లు వాడే వాళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మోసపోతున్న యువత అయినా మోసపోతున్న వయోవృద్ధులైనా అంతా చదువుకున్న వాళ్ళే.
హ్మ్.
సో వీటిని ఒకసారి గమనించండి.
హ్మ్.
సో ఏ విధంగా నిజంగా ఓటీపీస్ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదండి. కామన్గా మనం ఎవరికి ఓటీపీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓటీపీ షేర్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
So OTP అడుగుతా ఉన్నాడు అని అంటేనే మీరు ఆలోచించాల్సిన అవసరం.
okay. హ్మ్.
సో మీరు ఆ విధంగా ఆలోచించినప్పుడు మోసపోకుండా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి అనుమానాలు జరిగినప్పుడు నియర్ బై పోలీస్కి కంప్లైంట్ చేయడం వల్ల కూడా మీరు రక్షింపబడతారు.
ఓకే. బట్ మీ దగ్గరకొచ్చే కేసెస్‌లో ఇప్పుడు ఆన్‌లైన్ మోసాల గురించి చాలా మంది ఎవరైనా వస్తూ ఉంటారా సార్?
వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏ మోసమైనా ఆన్లైన్ ద్వారానే జరుగుతూ ఉంది. ఇది ఏదైనా కానీ.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా ఒక అమ్మాయి ఉంది రీసెంట్గా, ఆ అమ్మాయి ఒక ఐటీలో ఒక సీనియర్ IT employee.
హ్మ్.
ఏంటి అని అంటే నార్మల్గా ఫస్ట్ అమ్మాయికి ఒక 7,000, ఆ తర్వాత 10,000, అట్లా 23,000, 24,000, చివరాఖరికి ఆ అమ్మాయి ఏంటి అని అంటే 22 లక్షలు మోసపోయింది.
ఓహ్!
22 లక్షలు మోసపోయింది. ఆ అమ్మాయే కాదు, దాని తర్వాత చాలా మంది నా దగ్గరకు వచ్చి, ఒక అమ్మాయి వచ్చేసి బీటెక్ స్టూడెంట్, ఆ అమ్మాయి వచ్చేసి 42,000 మోసపోయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
ఏదో లింక్ క్లిక్ చేస్తే డబ్బులు వస్తాయి అట్లా ఇట్లా ఇట్లా అని చెప్పేసి. దాని తర్వాత ఇంకొక అబ్బాయి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తాడు, ఆ అబ్బాయి దాదాపుగా మళ్ళీ ఒక 20-30 వేలు ఆ అబ్బాయి మోసపోవడం జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
సో వీళ్ళు ఏంటి అని అంటే నార్మల్గా బయట చెప్పుకోలేరు.
హ్మ్.
నార్మల్గా ఒక ప్రొఫెషన్లో ఒక హోదా, వీళ్ళే కాదు బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్ మోసాలకు గురైన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు కూడా ఏంటి అంటే రోజు ఈ సైబర్ క్రైమ్, ఈ సైబర్ నేరాలను చూస్తూ వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తూ వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో తిరుగుతున్నటువంటి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా, ఆఫీసర్స్ కూడా ఈ సైబర్ నేరగాళ్ళకి చిక్కి మోసపోయినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఏంటి అని అంటే మొదట ఫస్ట్ మీరు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ పెట్టుకున్నటువంటి నెంబర్ని మీరు రెగ్యులర్గా వాడేటువంటి నెంబర్ కాకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు బ్యాంక్ అకౌంట్కి ఇచ్చినటువంటి నెంబర్ని మీరు రెగ్యులర్గా వాడుతున్నప్పుడు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో మీరు ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు కూడా మీరు ఏ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి గమనించుకున్నట్లయితే మీకు మోసపోవడానికి అవకాశాలు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా మీరు నార్మల్గా అందరికి ఇచ్చే నెంబరే బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయి ఉన్నప్పుడు, సో క్రైమ్ చేసేటోడికి ప్లాన్ ఉంటుంది, ప్రిపరేషన్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది. మోసపోయేటోడికి ఏ ప్లాన్, ప్రిపరేషన్, ఎగ్జిక్యూషన్ ఉండదు కదా.
అంతేగా.
వాడు ఆల్రెడీ రెడీగా ఉంటాడు మోసం చేయడానికి. వీటికి తెలియదు కదా మోసం చేస్తున్నారు, ఒక ఎవరో వస్తున్నారు, నన్ను మోసం చేస్తున్నారు, నేనే టార్గెట్ అవుతున్నా అని చెప్పేసిన విషయం ఎవరికి ఐడియా ఉండదు మోసపోయేంత వరకు. సో మీరు ఏంటి అంటే కష్టపడితేనే డబ్బులు రావడం చాలా కష్టం. అది మీరు యువతకు నేను ఇస్తున్న సందేశం ఏంటి అని అంటే, మీ ద్వారా కష్టపడితేనే మన డబ్బులు మనకు రావడమే కష్టంగా ఉన్న ఈ సందర్భంలో ఈజీ మనీ వైపు మీ చూపులు ఉండకూడదు.
ఓకే, సో ఏదైనా కానీ ఈజీ వేలో ప్రాసెస్ చేసుకోవడం,
ఈజీ వేలో డబ్బులు సంపాదించాలి అన్న ఆలోచన మీకు వచ్చింది అని అంటే మీరు మోసపోవడానికి దగ్గరకు వచ్చేసిరని అర్థం.
ఓకే.
దాని తర్వాత మీరు ఎంత కష్టపడ్డా ఏం చేసినా ఫలితం ఉండదు.
ఓకే. సో ఈ మధ్యన పీపుల్కి స్మార్ట్ డెసిషన్స్ బాగా ఎక్కువైపోయి చాలా తొందరగా గ్రో అయిపోవాలి అని చెప్పేసి ఈజీ వేలో బయటకు వెళ్ళిపోవడం and at the same time easy వేలో మనీ ఎర్నింగ్ చేయాలి అనుకుంటున్నారు. కాకపోతే అది తిరిగి తిరిగి ఏమవుతుందంటే వాళ్ళకే ఫైనల్గా దాని డ్యామేజ్ అనేది వస్తుంది. బట్ ఎనీవేస్ మీరు చెప్పిన విధంగా ఆన్లైన్లో మోసపోవడాలు, బెట్టింగ్ యాప్స్ని ఎంకరేజ్ చేయకపోవడాలు చేస్తే చాలా వరకు దేశం బాగుపడుతుందని చెప్తున్నారు.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.